మాకీ కష్టం ఉంది, మాకీ అనారోగ్య సమస్య ఉంది, మాకీ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇటువంటివన్నీ మనకు చెప్తూ ఉంటారు. అవి విని కొన్నిసార్లు మనం కూడా డీలా పడిపోతూ ఉంటాము. వాళ్ళని సమాధానం పరచలేక, వాళ్ళకి సమాధానం చెప్పలేక మనము కూడా మౌనంగా ఉండిపోవాల్సి వస్తాయి. అటువంటప్పుడు నాకు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నీకంటే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని చూసి నువ్వు నీ ఆరోగ్యము, నీ పేదరికము అనేది కూడా పట్టించుకునే సమస్య లేకుండా నీ ధర్మాన్ని నువ్వు నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అటువంటప్పుడు నాకు ఒక కథ గుర్తొస్తూ ఉంటుంది ఎప్పుడు. ఒకసారి మలమల మార్చే ఎండల్లో కొన్ని కుందేళ్ళు ఏం చేస్తాయంటే అడవి రేగు పొదలు ఉంటాయి కదా, వాటిల్లో మీటింగ్ పెట్టుకుని ఉంటాయి. అప్పుడు ఆ కాలంలో పొలాలల్లో ఎటువంటి పంటలు లేవు, ఉండవు కదా ఎండాకాలంలో. కాబట్టి ఆహారం దొరక్క అవి చాలా నకనకలాడుతూ ఉంటాయి. అప్పుడు పగలు సాయంకాలము ఊరి బయట తిరిగే కుక్కలు ఏం చేస్తాయంటే వాటిని సతాయిస్తూ ఉంటాయన్నమాట. మైదానాల్లోని పొదలు కూడా ఎండిపోతూ ఉంటాయి. కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతుండడం వల్ల కుందేళ్ళకి బయటికి రావాలంటే చాలా భయం వేసేది. అందుకని అవి దిక్కుతోచక ఒక చోట అడవి రేగు పొదల్లో కూర్చొని సమావేశమయ్యాయన్నమాట. పాపం ఓ కుందేలు ఏమనిందంటే, బ్రహ్మదేవుడు మన జాతికి చాలా అన్యాయం చేశాడు, మనల్ని చిన్నవిగా చేతగాని ప్రాణుల్లా సృష్టించాడు. ఆ దేవుడు మనకు దుప్పులాగా కొమ్ములు ఇవ్వలేదు, పిల్లుల్లాగా ఇచ్చినట్లు పిల్లులకు ఇచ్చినట్లు గోళ్ళు ఇవ్వలేదు. శత్రువుల నుంచి రక్షించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం కాబట్టి మన మీద ఎవరైనా దాడి చేస్తే మనకు పారిపోవడం తప్ప మరొక మార్గం లేదు. ఇందాక నేను చెప్పినట్లుగా భగవంతుడు కష్టాలన్నీ మన తల మీదనే రుద్దాడు అని చెప్పేసి అంటున్నాను ఒక కుందేలు. ఇంకో కుందేలు ఏమంటుందంటే, ఈ కష్టాలు ఈ భయాందోళన నాకు వద్దు బాబు, నేను ఏ చెరువులోనో పడి చచ్చిపోతాను అంటుంది. ఇంకో కుందేలు ఏమంటుందంటే, నేను కూడా చచ్చిపోవాలనుకుంటున్నాను, నేను ఇంకా ఏమాత్రం ఈ కష్టాలు పడలేను, నేను ఇప్పుడే వెళ్ళి చెరువులో దూకి చచ్చిపోతాను అంటుంది. మేము కూడా నీ వెంటే వస్తామని అందరూ కలిసి, పద అందరం కలిసే చచ్చిపోదాము, బతికితే అందరం బతుకుదాం, లేకపోతే అందరం చచ్చిపోదామని చెప్పేసి ఒక్కసారిగా అరిచి చావడానికని చెరువు దగ్గరికి పోతాయి. చెరువు దగ్గరికి పోగానే వాటికి ఒక ఆశ్చర్యకరమైన విషయం కనిపిస్తుంది. ఏంటంటే కుక్కలు, అక్కడి నుంచి వచ్చేసి చాలా దూరంగా నిలబడి చూస్తూ ఉండడం గమనించి చచ్చిపోదామని అనుకుంటాయి ఆ కుందేళ్ళు. అక్కడ కుప్పలు తెప్పలుగా కప్పలు కనిపిస్తాయి గట్టు మీద. అవి కుందేళ్ళ అలికిడి వినంగానే గబగబా పక్కకు జరిగిపోయి చెంగు చెంగున చెరువులోకి దూకుతూ ఉంటాయన్నమాట. కప్పలు భయపడి నీళ్ళలోకి దూకడం చూసి కుందేళ్ళు ఆగిపోతాయి. అప్పుడు ఒక కుందేలు ఏమంటుందంటే, అయ్యో ఫ్రెండ్స్, ఇప్పటి భాషలో అయితే ఫ్రెండ్స్, మనం ఎవ్వరము చావాల్సిన పని లేదు, రండి తిరిగి వెళ్దాం. దేవుని సృష్టిలో మనకంటే అల్పమైనవి, మనమంటే భయపడే ప్రాణులు ఉన్నాయి. ఎందుకంటే ఆ కప్పలు భయపడి నీటిలోకి దూకినాయన్నమాట. అవి కూడా బతుకుతున్నాయి. అలాంటప్పుడు మనం ఎందుకు చావాలి అని అనగానే ఆ మాటలు విన్న మిగతా కుందేళ్ళు ఆత్మహత్య చేసుకోకుండా అవి కూడా తిరిగి వెళ్ళి, కష్టాలు వస్తాయి కానీ భయపడకూడదు, మనకంటే ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు ఇంకా ఉన్నారు అని వెనుదిరిగి వెళ్ళిపోతాయి. ఈ కథలో మనం నేర్చుకోవాల్సినది ఇదే అన్నమాట. మనకంటే అల్ప ప్రాణులు బుద్ధిలో కానీ లేకపోతే కష్టాన్ని భరించలేని స్థితిలో ఉన్నటువంటి ప్రాణులు ఎన్నో ఉంటాయి. వాటిని చూసి మనము మనకంటే కూడా అవి కష్టాల్లో ఉన్నాయి కదా అనుకోకుండా వాటికంటే మనం కాస్త సుఖంగానే ఉన్నాం కదా అనుకుని మన కష్టాలని గట్టెక్కుతూ ఒక్కొక్క మెట్టెక్కుతూ బయటపడాలి. అదేవిధంగా పేదలు, రోగార్తులైన వాళ్ళు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. అందుకే అంటారు, నీకు కష్టం వచ్చినప్పుడు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడు, ఆ బాధ ముందు ఇంకా తప్పితే మనకేమంటారంటే శరీరం అంటుకుని ఉన్న వాళ్ళు ఉంటారు, నిప్పులు అవన్నీ అంటుకుని కాలిపోయిన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని చూసిరా నీ కష్టం ఎంతనో కనిపిస్తుంది అని చెప్తారు. సో ఈ కథ వల్ల నేర్చుకోవాల్సింది ఏమంటే, మనకన్నా అల్పమైన ప్రాణులు, బాధ సహించలేనటువంటి ప్రాణులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనము కష్టాలు వచ్చినాయి అని బాధపడకుండా చాలా గట్టిగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది.